చీట్లు వేసేసి ఇంటి దగ్గరే కదా అని చీట్లు వేసాము. క్యాష్ డబ్బులు క్యాష్ పూర్వంగా మీకు తెలియకుండా నా దగ్గర, నాకు తెలియకుండా మీ దగ్గర తీసుకున్నారు. మాకైతే మాత్రం వాళ్ళ అబ్బాయికి ఫీజు కట్టుకోవాలని ఒకసారి మూడు లక్షలు వచ్చి ఇంటికి వచ్చి నోటు రాసి తీసుకెళ్ళాడు. మళ్ళీ వాళ్ళ మామకి సీరియస్గా ఉంది, మా మామ పేరు డబ్బులు కూడా ఉన్నాయి, చెక్కు రాసి ఇయటానికి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నాడు, వచ్చిన తర్వాత ఇస్తామని మళ్ళీ మూడు లక్షలు తీసుకుని వెళ్ళాడండి. తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు పురుగుల మందు షాప్ అండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళది ఫ్యాక్టరీది, దానిలో పెట్టుబడి పెట్టడానికి కావాలి, నేను షాప్లో ఉంటాను, నాకు నెలకి ముప్పై వేలు అలా వస్తాయి, ముప్పై వేలు నలభై వేలు వస్తాయి, నాకేమి మీకేమి ఇబ్బంది లేదు, నేను ఇస్తాను, మా అన్నయ్య అడగమన్నాడు వడ్డీకి అని చెప్పని వాళ్ళ అన్నయ్య కోసమని మళ్ళీ మూడు లక్షలు అట్లా మా దగ్గర పన్నెండున్నర లక్ష క్యాష్ తీసుకున్నాడండి. మూడు లక్షలు మూడు లక్షలు రెండు చీట్లు లాస్ట్కి వచ్చేసినాయి, మూడు ఉండయి మూడు ఉండయి మా మా వేరే వాళ్ళది ఒకటి, మా రెండు ఉన్నాయండి. మళ్ళీ మూడు లక్షలు అయ్యి ఎనిమిది అయిపోయినాయి. ఇట్లా ఇంటి దగ్గర అబ్బాయినని మేము వేసామని ఇంటి ముందు ఇల్లే అని చెప్ప పెట్టకుండా చెప్ప పెట్టకుండా
కూడా తెలియకుండా వాళ్ళకి మా డబ్బులు మాకు వచ్చేటట్టు న్యాయం చేయాలండి.
వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు కాలేజీకి వెళ్తున్నాడండి.
అది కాలేజీకి వెళ్తున్నాడు, వాడు జిమ్ముకి వెళ్తున్నాడు, వాడు రాయల్టీగా ఉన్నాడు, తల్లిదండ్రులు ఏడున్నారో తెలియదు.
వాళ్ళ కొడుకు
వాళ్ళ అమ్మ ఒక్కటి సొంత ఇంట్లో ఉంది.
వాళ్ళ అమ్మ
వాళ్ళ అమ్మని అడిగితే మాకు సంబంధం లేదంటుంది. అసలు చెప్పి ప్రోత్సహించి చేపించింది వాళ్ళ అమ్మ.
చీట్లు కూడా వాళ్ళ అమ్మకి చెప్పి ఇంట్లోనే ఉంటుంది కదండి, ఇంట్లో మనిషి తెలియకుండా ఎలా ఉంటుంది సార్?
అది.